వర్షపాతం నమోదైంది. ఇక ఉలవపాడులో పదిహేడు సెంటీమీటర్లు, చీరాలలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దగదర్తి పదిహేను పాయింట్ ఆరు, జలదంకిలో పద్నాలుగు పాయింట్ ఒకటి, ప్రకాశం జిల్లా పాకలలో పదమూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
రాఘవ రాఘవ తుఫాను ఎఫెక్ట్ అనేది ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రధానంగా మనకు కనిపిస్తుంది. విజయవాడలో అయితే ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా వర్షం అనేది భారీ వర్షం కురుస్తూనే ఉంది. దాంతోపాటు ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. ఏదైతే తీరాన్ని రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో ఏదైతే తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుంది. ఈ ఎఫెక్ట్ అనేది మనకి ప్రధానంగా విజయవాడలో ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్నంతా కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి విజయవాడ ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా పూర్తిగా వర్షం అనేది కురుస్తుంది. మరొక పక్క గాలులు కూడా వీస్తున్నాయి. భారీ వర్షం అనేది కురుస్తుంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమైపోయి జలమయం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు అటు కృష్ణా జిల్లా, మచిలీపట్నం, అలాగే గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కూడా పూర్తిగా వర్షాలు అనేవి కురుస్తూనే ఉన్నాయి. అటు తిరుపతి జిల్లాకు సంబంధించి కూడా వర్షాలు విస్తారంగా కురుస్తూనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అర్ధరాత్రి తుఫాన్ అనేది తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది మరింతగా పెరిగిందనే చెప్పాలి. ఎక్కడైతే తీరం దాటిందో అక్కడ పరిస్థితి ప్రస్తుతం అయితే ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది. ముఖ్యంగా కోనసీమ వంటి జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి ఏరియాస్ అంతా కూడా కాస్త వర్షం అనేది తగ్గింది, గాలులు అనేవి తగ్గాయి. కానీ ఇటు ఏలూరు నుండి కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లాతో పాటు గుంటూరు, అలాగే ఒంగోలు, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాలన్నీ కూడా వర్షాలు పెరుగుతూ వచ్చాయి. అర్ధరాత్రి నుంచి వర్షాలు క్రమేపీ పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇప్పుడు విజయవాడలో కూడా పరిస్థితి చూస్తే విజయవాడలో కూడా అర్ధరాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు కూడా భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అనేది తీరం దాటిన తర్వాత మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుందంటూ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా పద్దెనిమిది జిల్లాలకు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దాంతో అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో పాటు ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, అలాగే తిరుపతి జిల్లాలకు సంబంధించి వర్షాలు అనేవి ఈరోజు ఎక్కువగా కురుస్తున్నాయి. ఇక కోనసీమ జిల్లాకు సంబంధించి కూడా వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే తుఫాన్ అనేది భారీ నష్టానికి సంబంధించి అయితే లేనప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ అనేది మనకి ప్రధానంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కోనసీమ వంటి ప్రాంతంలో ప్రధానంగా అంతర్వేది దగ్గర తీరాన్ని తాకింది. కోనసీమలోనే తీరం కూడా దాటింది కాబట్టి ఆ అంతర్వేది ప్రాంతంలో కొన్ని చెట్లు కూడా నేల కొరిగాయి. తాటి చెట్లు, కొబ్బరి చెట్లు కూడా పడిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పంట పొలాలు, వరి, అరటి వంటి కూరగాయలకు సంబంధించినటువంటి పంటలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి పరి కనిపిస్తుంది. ప్రధానంగా ప్రాథమిక అంచనాలు అయితే ఆల్రెడీ వ్యవసాయ శాఖ అధికారులు వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే సహాయక చర్యలకు సంబంధించి అటు కోనసీమకు సంబంధించి అయితే ప్రధానంగా ఈరోజు ఆల్రెడీ సహాయక చర్యలు మొదలయ్యాయి. ఎక్కడైతే వృక్షాలకు సంబంధించిన కొమ్మలు రోడ్లపైన పడ్డాయో వాటన్నిటిని కూడా తొలగించే పనులు అధికారులు నిమగ్నమై ఉన్నారు. అయితే ఇటు ఏలూరు నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా అలాగే గుంటూరు, నెల్లూరు వంటి జిల్లాల్లో ఇంకా వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ సహాయక చర్యలు అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పటికే పునరావాస కేంద్రాలకు సంబంధించి అందరినీ కూడా తరలించారు. ఎక్కడైతే నదులు వాగులు పొంగే అవకాశం అయితే ఎక్కడైతే ఉందో వాటి అక్కడ ఉన్నటువంటి ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు ఆల్రెడీ తరలించారు. అక్కడ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కూడా చేసినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఇక వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టినట్లయితే ఎక్కడైతే చెట్లు పడ్డాయో, ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు ఒరిగిపడ్డాయో, ఎక్కడైతే వాటర్ పూర్తిగా నిండిపోయిందో, డ్రైనేజీలు ఎక్కడైతే బ్లాక్ అయిపోయాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేసే కార్యక్రమం అయితే ఈరోజు వర్షం తగ్గిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం అయితే కూడా మనం చూస్తున్నాం విజయవాడలో అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షం అనేది మనకి కురుస్తూనే ఉంది. ప్రజలు కూడా ఇళ్ల నుంచి బయటికి రావడానికి కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఎవరు కూడా అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప బయటికి రాని పరిస్థితి. నిన్న రాత్రి నుంచి కూడా ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా పూర్తిగా క్లోజ్ చేశారు. ఈరోజు ఈరోజు ఉదయమే కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు రోడ్డుపైకి వచ్చాయి. ఎందుకంటే నిత్యావసర వస్తువులకు సంబంధించి లేదంటే ఇతరత్ర ఎమర్జెన్సీ ఇష్యూస్ కూడా ఉంటాయి కాబట్టి కొన్ని ఆర్టీసీ సిటీకి సంబంధించినటువంటి బస్సులు అయితే రోడ్లపైకి వచ్చాయి. ఇక జాతీయ రహదారులన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేశారు కాబట్టి జాతీయ రహదారుల నుంచి ఎలాంటి ట్రాఫిక్ వెళ్ళట్లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సులు కానీ లేదంటే లారీలు కానీ వీటన్నిటిని కూడా లేబైలో ఆఫ్ చేయడం జరిగింది. రాత్రి నుంచి కూడా వాటన్నిటిని కూడా అలానే ఉంచారు. ఈరోజు ఉదయం తర్వాత కొన్ని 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 చోట్ల వాటిని అలౌ చేశారు, కొన్ని చోట్ల ఇంకా వాటిని అలాగే ఉంచినటువంటి పరిస్థితి. ఎందుకంటే రోడ్ల పైన రోడ్డు నీరు నిలిచే పరిస్థితి కూడా ఉంటుంది. చాలా వరకు హైవేల పైన కూడా వర్షపు నీరు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముందస్తు జాగ్రత్తలుగా ఆ వాహనాలన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ప్రధానంగా మనం ఇప్పుడు చూస్తే విజయవాడలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షం క్రమేపీ పెరుగుతుంది, కంటిన్యూస్గా కురుస్తూనే ఉంది. ఒక పక్క మున్సిపల్కి సంబంధించినటువంటి వాహనాలు, అదేవిధంగా ఆర్టీసీ వాహనాలు కూడా తిరుగుతున్నప్పటికీ కూడా సామాన్య ప్రజలు ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి, ఎవరిని కూడా రావద్దు అంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తే విజయవాడ వ్యాప్తంగా పూర్తిగా వర్షం అనేది కురుస్తుంది. కంటిన్యూస్గా ఈ వర్షం అనేది అర్ధరాత్రి నుంచి కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు అంటే నిన్న కృష్ణా జిల్లాకు సంబంధించి పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుందంటూ కూడా కలెక్టరు హెచ్చరికలు జారీ చేశారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటికి రావద్దు, కేవలం కూరగాయలకు సంబంధించి లేదంటే మెడికల్కి సంబంధించి, పాలుకి సంబంధించి, నిత్యావసర వస్తువులకు సంబంధించి మాత్రమే షాప్స్ ఓపెన్ ఉంటాయి. ఎలాంటి వాణిజ్యపరమైనటువంటి షాప్స్
నిన్న మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి విజయవాడ ఈ రోజు మాత్రం భారీ వర్షం అనేది మనకి కనిపిస్తుంది. ప్రతి చోట్ల కూడా రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయినటువంటి పరిస్థితి. కొండ ప్రాంతాలు ఉంటాయి, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరలించారు. దాదాపు నగర వ్యాప్తంగా నలభై ఐదు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పునరావాస కేంద్రాల్లో కూడా కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసినటువంటి పరిస్థితి. మరొక పక్క కృష్ణా నదికి కూడా ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ కెపాసిటీ కూడా పెరుగుతుంది కాబట్టి గేట్లన్నీ కూడా పూర్తిగా ఎత్తి నీటిని కిందకి వదులుతున్నారు. నదీ పరివాహక ప్రాంతంలో ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు ఆల్రెడీ తరలించారు. దీంతో పాటు ఎవరు కూడా నదిలోకి వెళ్ళొద్దు, పశువుల్ని కూడా నదిలోకి దించొద్దు అంటూ కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.
Okay
Vijayawada పరిస్థితి చూస్తే కనుక భారీ వర్షం అనేది పెరుగుతూనే ఉంది. గంట గంటకు వర్షం పెరుగుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ వర్షం విజయవాడలో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు పదహారు సెంటీమీటర్ల వర్షపాతం ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి నమోదవుతున్నట్టు కూడా కలెక్టర్ ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు. మరొక పక్క Krishna జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కువగా పంట దెబ్బతింది.
okay
నిన్న మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో భారీగా గాలులు వీచాయి, భారీ వర్షం కూడా కురిసింది కాబట్టి అటు కృష్ణా జిల్లా అవనిగడ్డ, గుడివాడ, బందర్తో పాటు మిగిలినటువంటి కొన్ని ఏరియాస్ కూడా పంట ఎక్కువగా నష్టపోయినటువంటి పరిస్థితి.
okay
ఏదైనప్పటికీ కూడా తుఫాన్ అనేది తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది ప్రధానంగా విజయవాడలో ఎక్కువగా కనిపిస్తుందని చెప్పొచ్చు.
right, thank you Durga.